వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నూట డెబ్బై మూడవ పాట పాడుకుందాం. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. వాసిగనాతని వరనామాంబును, వాసిగనాతని వరనామాంబును వదలక పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. పాపుల కొరకై ప్రాణము పెట్టిన, పాపుల కొరకై ప్రాణము పెట్టిన ప్రభునిల దలచవేయో మనసా. శాపమునంతయు చక్కగా నోర్చిన, శాపమునంతయు చక్కగా నోర్చిన శాంతుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. ప్రార్థనలు విని ఫలముల నొసగిన, ప్రార్థనలు విని ఫలముల నొసగిన ప్రభుని గదలచవేయో మనసా. వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన, వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన వంద్యుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తలుల కార్యముల గ్రంథము ఆరవ అధ్యాయంలో నిన్నటి దినాన ఏడుగురిని పరిచర్య కొరకు ఎన్నిక చేసుకున్న సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్నాం. ఈరోజు వాళ్ళలో నుండి ఒక్కొక్కరిని ధ్యానం చేసుకుంటామని నిన్నటి దినాన జ్ఞాపకం చేయడం అయింది. అయితే అందులో చెప్పబడుతూ ఉన్న వారిలో మొట్టమొదటి పేరు స్తెఫను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తాం. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి స్తెఫనులో విశ్వాసం ఉంది. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ఆత్మచేత ఆయన నిండినవాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారము మంచి పేరు కలిగిన వాడు. కాబట్టి మూడు లక్షణాలు ఆయనలో ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఇంకా ఆయన యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆరవ అధ్యాయము, ఏడవ అధ్యాయము ఈ రెండు అధ్యాయాల్లో స్తెఫను గురించి చాలా విషయాలు మనము నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మొదటిగా ఈ దినాన ఆ స్తెఫను యొక్క జీవితం గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన దేవుని యొక్క జ్ఞానంతో నిండినవాడు, ఆత్మపూర్ణుడు, అంత మాత్రమే కాకుండా మంచివాడు. ఈ మాటలన్నీ మనం చూస్తూ దేవుని యొక్క పరిచర్య కొరకు ఎంపిక చేయబడిన వారిలో మొట్టమొదటి వాడు. అంటే మనము డీకన్స్ అని పిలుచుకుంటూ ఉన్న వాళ్ళలో ఆ డీకన్స్ అనేవాళ్ళు మొట్టమొదటిగా ఏర్పాటు చేయబడిన వాళ్ళలో మొట్టమొదటి వాడు స్తెఫనుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆయన యొక్క జీవితం అంతాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటి క్రైస్తవ హతసాక్షిగా కూడా మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ఆయన ద్వారా మనము నేర్చుకునే కొన్ని విషయాలను చూస్తే ఆయన ఎప్పుడైతే పరిచర్య ధర్మం కొరకు ఎన్నుకోబడుతూ ఉన్నాడో ఏ విధమైన పరిచర్య చేయాలో యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే బోధిస్తూ ఉన్నాడో దాని ప్రకారమే ఆయన తన యొక్క పరిచర్య ధర్మాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి చెప్పిన మాట, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకే వచ్చాననే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఇక్కడ స్తెఫను కూడా ఖచ్చితంగా పరిచర్య చేయడానికే ఉన్నాడు తప్ప తగ్గింపుతో క్రీస్తు కోరుకున్న విధంగా లేదంటే క్రీస్తు ఆజ్ఞాపించిన విధంగానే ఆయన పరిచర్యను జరిగించాడే తప్ప తన స్వార్థంతో ఏది కూడా ఆయన చేయలేదు అనే విషయము ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి నిజమైన నాయకత్వము అనేది, నిజమైన పరిచర్య అనేది తగ్గింపుతో దీన మనస్సుతోనే ప్రారంభమవుతుంది అనడానికి స్తెఫను ఒక మంచి సాక్ష్యముగా మనకు నిలుస్తూ ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిది పరిచర్య అనేసరికి తగ్గింపుతో ఉండాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే శ్రమలు వచ్చినప్పుడు ఏమాత్రం కూడా ఆయన భయపడకుండా తన యొక్క విశ్వాసంలో స్థిరంగా నిలబడినాడు.
కారణం ఏంటంటే ఈ ఆరవ అధ్యాయము పదవ వచనాన్ని నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే, Stephen బోధిస్తూ ఉన్న ఆ బోధకు అందరికీ కూడా Stephen మీద కోపం వచ్చింది. ఆయనను ఏ విధంగానైనా నేరస్తుడిగా చిత్రీకరించాలనే ఆలోచనతో దొంగ సాక్షులను వాళ్ళు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పదవ వచనం నుండి పదిహేనవ వచనం ఆరవ అధ్యాయంలో మనం చూస్తే ఆ మాటలు చదువుకుందాం. మాట్లాడుట యందు అతడు అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. అప్పుడు వారు, వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యములను పలుకగా మేము వింటిమని చెప్పుటకు మనుషులను కూర్చుకొని ప్రజలను పెద్దలను శాస్త్రులను రేపి అతని మీదికి వచ్చి అతనిని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకొని పోయి అబద్ధపు సాక్షులను నిలువబెట్టిరి. వారు, ఈ మనుషుడు ఎప్పుడూనూ ఈ పరిశుద్ధ స్థలమునకును మన ధర్మశాస్త్రమునకును విరోధముగా మాట్లాడుచున్నాడు. ఈ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములు మార్చునని వీడు చెప్పగా మేము వింటిమనిరి. ఇవన్నీ కూడా ఆయన మీద అబద్ధముగా వాళ్ళు సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. అయితే అంత అబద్ధము వారు మాట్లాడుతూ ఉన్నప్పటికీ Stephen మాత్రము ఏ మాత్రము చెలించడం లేదు. ఎందుకంటే పదిహేనవ వచనంలో మనం చూస్తాం కదా, సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను. అంతగా ఆయనను అబద్ధంలో ఇరికించడానికి, అబద్ధ సాక్ష్యము చెప్పి ఆయనను నేరంలో ఇరికించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ ఆయన ఏమాత్రం కూడా బెదరడం లేదు. పైగా దేవదూత ముఖము వలె ఆయన ముఖం వారికి కనిపించింది అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైతే మాట చెప్తూ ఉన్నాడో, నా నిమిత్తము మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అనే మాట ఏదైతే చెప్తూ ఉన్నాడో ఆ ధన్యత తన జీవితంలో సార్థకమవుతూ ఉన్నందుకు ఆయన సంతోషపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన ముఖము దేవదూత ముఖము వలె అక్కడున్న అందరికీ కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి నిజంగా మనం క్రీస్తులో ఉన్నాము అని అనుకున్నప్పుడు ఎదురయ్యే ఇటువంటి అబద్ధాలకు, అబద్ధ సాక్ష్యాలకు, మన మీద మన ప్రమేయం లేకుండా జరిగే ఏ కుట్రకు మనము భయపడవలసిన అవసరం లేదు. పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉన్న మాట, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. వారు చూసినప్పుడు ఆయన ముఖము కూడా దేవదూత ముఖము వలె కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, Stephen యొక్క జీవితాన్ని బట్టి నేటికి ఈ రెండు విషయాలను మనము నేర్చుకుంటూ ఉన్నాం. మొదటిది, క్రీస్తులో మనం ఉన్నాము అనంటే అందరికీ పరిచర్య చేసే వాళ్ళంగా ఉండాలి. అప్పుడే మనం నాయకులుగా ఉంటాం. ఆ తగ్గింపుతోనే దేవుడు మనల్ని నాయకత్వపు స్థాయికి హెచ్చిస్తాడు. రెండవది, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా మన మీద పలుకుతూ ఉన్నప్పుడు, అబద్ధ సాక్ష్యములు చెప్తూ ఉన్నప్పుడు మనము భయపడి వెనక్కు తగ్గకూడదు, కానీ అదే విశ్వాసంలో స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు దేవుడు తన కార్యాన్ని మన పక్షాన నెరవేర్చుకుంటాడు. కాబట్టి ఈ రెండు విషయాలు నేటి దినాన Stephen ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరికొన్ని విషయాలు దేవుని చిత్తమైతే రేపటి దినాన మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, పరిచర్య ధర్మం కొరకు ఎన్నుకోబడిన ఏడుగురిలోని మొదటి వ్యక్తి అయిన స్తెఫను ద్వారా నేటి దినాన మీరు మాతో మాట్లాడిన రెండు విషయాలను బట్టి నీకు వందనాలు. అటు రెండు లక్షణాలను మేమును మేము మా జీవితంలో కలిగి జీవించడానికి, నీ పరిచర్యలో ముందుకు కొనసాగడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో మీ కృప దయచేసి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం మేమందరము కలుసుకొని నిన్ను స్తుతించి ఘనపరచు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.